హాయ్ ఎవ్రీవన్, ఈ వారం స్ట్రైట్ తెలుగు సినిమాలు ఏవి కూడా రిలీజ్ కాలేదు. అయితే నెరు అని ఒక Malayalam super hit movie Telugu dubbing ఈ రోజు రిలీజ్ అయింది. అయితే అది డైరెక్ట్గా థియేటర్లో కాకుండా Disney plus hotstar stream అవుతుంది నిన్నటి నుంచి. సో ఆ మూవీలో ఉన్నటువంటి ప్లస్ అండ్ మైనస్ల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మామూలుగా ఎందుకని మనం మలయాళం సినిమాలు ఎక్కువగా ఇష్టపడతాము, అందులో ముఖ్యంగా కరోనా వచ్చిన తర్వాత ఈ ఓటీటీ దగ్గర అయిన తర్వాత దాదాపుగా ఎక్కువ భాగం మంది మలయాళీ సినిమాలు ఇష్టపడడానికి ఒక కారణం ఉంది. అదేంటి అన్నట్టయితే మలయాళీ సినిమాలు ఎప్పుడు కూడా రియల్ లైఫ్కి చాలా దగ్గరగా ఉంటాయి. కమర్షియల్, మాస్, సినిమాటిక్ ఫార్ములా ఇవేవి అక్కడ ఉపయోగించరు. హీరోకి ఎలివేషన్లు ఇవన్నీ ఏమీ ఉండవు. సినిమా అనేది మన జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఒక జీవితాన్ని చూసినట్టుగానే ఉంటుంది ఆ మూవీస్ చూస్తుంటే. ఆల్మోస్ట్ అన్ని మలయాళం సినిమాలు అదే విధంగా ఉంటాయి. అలాంటిది jeethu joseph సినిమా అంటే అందరికీ తెలిసిందే. దృశ్యం, దృశ్యం 2 ఇలాంటి మంచి సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్స్ ఆయన డైరెక్షన్లో వచ్చినాయి. ఇక Mohanlal కాంబినేషన్లో వస్తుందంటే ఇంకా సూపర్బ్ అని మన అందరికీ అభిప్రాయం ఉంటుంది. సో మన అంచనాల్ని ఏమాత్రం తగ్గీకుండా సూపర్బ్గా ఉంది ఈ మూవీ. ఈ వీకెండ్లో మీరు ఖచ్చితంగా చూడాల్సిన మూవీగా దీన్ని నోట్ చేసుకోవచ్చు. ఎందుకు అన్నట్టయితే ఒక్కసారి చూద్దాం. ఈ కథ విషయానికి వస్తే పెద్ద కథ ఏం కాదు, స్ట్రైట్గా మనకు స్టార్టింగ్లోనే చెప్పేస్తారు. అక్కడ కూడా ఎక్కువగా సోది లాగింగ్ ఏమి లేకుండా డైరెక్ట్గా ఒక బ్లైండ్ అమ్మాయి, ఒక అంధురాలైన అమ్మాయి, ఆ అమ్మాయిని ఎవరో వచ్చి రేప్ చేశారు. ఎవరు రేప్ చేశారు అంటే మామూలుగా అయితే రేప్ కేసెస్లో I witness అనేది ఇంపార్టెంట్. సో I witness లేదు, అంధురాలు. సో ఎలా ఆ అమ్మాయి ఆ రేప్ చేసిన వాడిని ఐడెంటిఫై చేసింది, అది ఏ విధంగా కోర్టులో లాయర్ నిరూపించగలిగాడు అనేది చాలా సింపుల్ నేరేషన్, సింపుల్ స్ట్రైట్ కథ. అయితే ఎక్కడ కూడా ఎలాంటి ఓవర్ ఎలివేషన్స్ లేకుండా స్మూత్గా అసలు మనం చూస్తుంటే ఇంకా నెక్స్ట్ చూద్దాం నెక్స్ట్ చూద్దాం అన్నట్టుగా ఉంటుంది. అంత సూపర్గా తీశారు ఈ మూవీని. ఆ సినిమాలో చెప్పినట్టు మానభంగం జరిగితే ఆడవాళ్ళు బయటికి చెప్పుకోలేరనేది ఒకప్పటి భావన. కానీ ఇప్పుడు నిర్భయంగా తమకు జరిగిన అన్యాయాన్ని గొంతెత్తి చెప్పే స్థాయికి మహిళలు ఎదిగారు. అందురాలనే కానీ ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం చాలా ఎక్కువ అని సారా పాత్ర ద్వారా చూపించారు. ఇంకా కోర్టుకైతే ఎమోషన్స్ ముఖ్యం కాదు, ఓన్లీ కోర్టుకు కావాల్సింది ప్రూఫ్స్ తప్ప మరేమీ కాదు. ప్రూఫ్ ఉంటే తప్ప తప్పు చేసిన వాడికి శిక్ష విధించలేని పరిస్థితి కోర్టుది. అయితే అందురాలు కాబట్టి చూసేదానికి లేదు. మరి ఏ విధంగా ఈ కేసు ముందుకు కదిలింది, దానికి డిఫెన్స్ లాయర్ ఎలా వాదించాడు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎలా వాదించాడు, అమ్మాయికి ఏ విధంగా హెల్ప్ చేశారు, టెక్నాలజీని మ్యానిపులేట్ ఎలా చేస్తున్నారు, ఇవన్నీ కూడా చాలా చక్కగా చూపించారు. అయితే దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక ఏముందిలే ఇంకేం లేదు అనుకునే టైంలో ఒక చిన్న ట్విస్ట్ ఇస్తాడు. అరే ఇది ఉంది కదా అని మనం మళ్ళీ ఆలోచించాలి. ఆ విధంగా ఈ సినిమాని తీసుకొని వచ్చాడు. ఈ సినిమాలో ఇంకా ముఖ్యంగా మన telugu moviesలో కాకుండా హీరోయిజం అంటే ఒక ఇంట్రొడక్షన్ సాంగ్, ఆ తర్వాత hero heroine love track, court drama కదా, ఇంకా అయిపోయింది. ఇంకా జడ్జి ముందు పిచ్చి పిచ్చిగా ఊగడము, టేబుల్స్ ఎత్తి కింద పడేసేది, ఈ తర్వాత కోర్టులో ఇసిరి కొట్టేది, ఇట్లాంటివి ఏమీ ఓవర్ యాక్షన్ ఏమీ లేదు. సింపుల్గా కోర్టుని ఏ విధంగా చూపించాలో ఆ విధంగా చూపిస్తూ, కోర్టులో ఎలా జరుగుతుందో అలాగే చూపిస్తూ స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. ఎక్కడ కూడా పాట లేదు, ఒక ఓవర్ యాక్షన్ సీన్ లేదు. హీరో గురించి పక్కన ఒకరు ఎలివేషన్ చెప్తుంటే హీరో నడుచుకుంటూ రావడం లేదు. భీకరమైన విధ్వంసం చేస్తా హీరో టపా టపా అని ఒక్క చేత్తో 10 మందిని కొట్టే సీన్లు లేవు. సింపుల్గా ఎలా చేయాలి, ఏం చేయాలి, చివరి వరకు కూడా ఇది నేనే గెలుస్తాను అని గట్టిగా చెప్పలేని పరిస్థితి, చెప్పకూడని లాయర్ విధి నిర్వహణని చక్కగా చూపించారు. అయితే చివర్లో కోర్టులో కేసు గెలిచిన తర్వాత ఉన్నటువంటి ఆ సీన్ చూస్తే అందరికీ కూడా మనసు ఒక్కసారిగా ద్రవించేస్తుంది. ఎందుకు అన్నట్లయితే అప్పటి వరకు ఎవరికి మొహాన్ని చూపించకుండా మొహాన్ని కప్పుకునే సారా కేసు గెలిచిన తర్వాత ఆ మొహానికి ఉన్నటువంటి ఆ మొహానికి కప్పుకునేటటువంటి సారా కేసు గెలిచిన తర్వాత మొహానికి కప్పుకున్నటువంటి ఆ స్కార్ఫ్ను తీసి గర్వంగా బయటికి నడుచుకుంటూ వస్తుంది. అయితే ఆ సీన్లో జర్నలిస్ట్ని కూడా చాలా గొప్పగా చూపించారు. ఎందుకంటే అంతవరకు కూడా మామూలుగా జర్నలిస్ట్ని ఇంతవరకు ఒక అమ్ముడుపోయే విధంగా చూపిస్తారు, కానీ ఈ సినిమాలో జర్నలిస్ట్ని చాలా గౌరవంగా చూపించారు. ఎందుకంటే ఆ టైంలో ఆమె వస్తూ ఉంటే ఎవ్వరు కూడా ఆమెను ఇబ్బంది పెట్టే రకంగా చూపించలేదు. ఎవ్వరు కూడా ఒక్క మాట మాట్లాడరు. ఒకడు వీడియో తీయడానికి పోతే ఇంకొక అమ్మాయి దాన్ని సింపుల్గా అడ్డం పెడుతుంది, అంటే అవసరం లేదు అని అనమాట. ఒక్కసారి శిక్ష పడిన తర్వాత డైలాగ్స్ ఏమీ లేవు, చాలా స్మూత్గా ఉంటుంది. అయితే చాలా భావాలను చూపిస్తుంది. ఆ తర్వాత కేసు గెలిచిన తర్వాత కూడా సారా ఒక్కసారి Mohanlal మొహాన్ని తడిమి చూసే సీన్ అయితే ఇంకా అన్ఎక్స్ప్లెయినబుల్ అన్నట్టు. అంటే దాంట్లో ఏం మనం తీసుకోవాలనుకుంటే ఆ విధంగా తీసుకోవచ్చు. అంటే తనను కాపాడినటువంటి దేవుణ్ణి చూడాలి అని ఆ అమ్మాయి భావనన, లేదంటే తనని కాపాడిన వాడిని చూడాలనే భావనన, ఏం చూపాలి అనుకున్నాడో అది మన మనసులకి మన ఆలోచనకే వదిలేశాడు. ఇంకొక ఇష్యూ ఏమంటే మనం సినిమాల్లో చూస్తుంటాం కదా, మామూలుగా కోర్టు అయిపోయిందే కోర్టు సీన్ అంటే ఇంకా పెద్ద పెద్ద స్పీచ్లు అనమాట. ఇది ఇట్లా ఉంది, అది అట్లా ఉంది, ఇంకా దేశంలో ఇది జరుగుతుంది అది జరుగుతుంది, అలాంటి పెద్ద పెద్ద స్పీచ్లు కూడా ఏమీ లేదు. కేసు గెలవడం అయిన తర్వాత సింపుల్గా ఎవరి పని వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సూపర్గా ఉందండి. ఒక్కసారి చూడడం మొదలుపెట్టినాక ఇంకా దాన్ని కంటిన్యూస్గా ఆగకుండా చూస్తాం చివరి వరకు కూడా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మన మెదడుకి మంచిగా షార్ప్గా చేసేటటువంటి ఒక మంచి సినిమా అని చెప్పుకోవచ్చు. డిస్నీ ప్లస్ hotstar లో స్ట్రీమ్ అవుతుంది. ఖచ్చితంగా ఈ వీకెండ్లో చూసి ఎంజాయ్ చేయండి. So the best movie of the week. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and stay tune to my channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.